ఏలూరు జిల్లా కాంవర్ప్ కోట ప్రపంచ ప్రసిద్ధి చెందిన గుంటుపల్లి బౌద్ధాలయాల మార్గంలో ఎండిపోయి ఉన్న చెట్లు ప్రమాదంగా మారాయని గుంటుపల్లి సర్పంచ్ దాసు దృష్టికి మరియు అధికారుల దృష్టికి సహాయ foundation trust chairman Veeramalla Madhu తీసుకువెళ్లడం జరిగింది. ప్రమాదాన్ని నివారించడానికి వెనువెంటనే సర్పంచ్ దాసు స్పందించి గుంటుపల్లి బౌద్ధాలయాల దారిలో ఎండిపోయి ఉన్న 3 చెట్లను ప్రొక్లైనర్తో తొలగించారు. శని ఆదివారాలతో పాటు కార్తీక 3వ సోమవారం గుంటుపల్లికి భక్తులు మరియు పర్యాటకుల తాకిడి అధికంగా ఉంటుంది. దీంతో ప్రమాదాల నివారణ కోసం వెనువెంటనే చర్యలు తీసుకున్న సర్పంచ్ దాస్కు trust chairman Veeramalla Madhu, TVS Raju, పర్యాటకులు, గ్రామస్తులు ధన్యవాదాలు తెలియజేశారు.
కొంచెం కనపడతారు ఖాళీగా ఉందిగా. కొంచెం నడిచే.
ప్రసిద్ధిగాంచిన బౌద్ధారామ కేంద్రాన్ని చూడటానికి దేశం నుంచి నలుమూలలా ఈ కార్తీక మాసంలో ఎక్కువ మంది వస్తుంటారు. మన రాష్ట్రం నుంచి కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఆ బౌద్ధ గృహం దర్శించి ఆనాటి వేంగి రాజులు నిర్మించినటువంటి ఈ కట్టడాలను, బౌద్ధ గృహం సందర్శించి ఈ ప్రాంతాలు పర్యటించడానికి వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థం మరి ఇక్కడ ఎండి పడిపోయినటువంటి చెట్లు, ఆ చెట్ల మూలంగా వచ్చే పర్యాటకులకి కాస్త ఇబ్బందిగా ఉంటుందని సహాయ ఫౌండేషన్ ట్రస్టుగా మేము మరి స్థానిక సర్పంచ్ గారి దృష్టికి, పెద్దల దృష్టికి తీసుకెళ్తే వారు స్పందించి భక్తుల అక్కడ సందర్శకుల సౌకర్యార్థం ఈ చెట్లన్నీ తొలగించి ఇక్కడ కాస్తంత పర్యాటకులు తిరగటానికి ఉండటానికి అనువైనటువంటి ప్రదేశంగా తీర్చిదిద్దినందుకు మా సహాయ ఫౌండేషన్ ట్రస్ట్ తరఫున సర్పంచ్కి, ఈ జీలకర్రగూడెం గ్రామ ప్రముఖులకు ధన్యవాదాలు తెలియజేస్తాం.